Welcome to 77 TV అనుక్షణం అన్వేషణ. నా పేరు శ్వేత. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో తాండవ జలాశయం నుంచి ఖరీఫ్కు నీటి విడుదలపై నీటి సంఘం అధ్యక్షులు, డైరెక్టర్లు, ఆయకట్టు రైతులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. తాండవ చైర్మన్ కరకా సత్యనారాయణ అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తాండవ అనురాధ మాట్లాడుతూ ప్రస్తుతం జలాశయంలో 369.2 అడుగుల మేర నీటి నిల్వలు ఉన్నాయని చెప్పారు. ఈ నీటిని ఖరీఫ్కు విడుదల చేస్తే సుమారు 60 రోజులు వస్తుందని చెప్పారు. తాండవ చైర్మన్ కరకా సత్యనారాయణ మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా ఏడాది తాండవ జలాశయం నుంచి నీరు విడుదల చేసే సమయంలో జలహారతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. రైతులు ఆగస్టు 8వ తేదీ నుంచి 15వ తేదీలోపు నీటిని విడుదల చేయాలని కోరారు. వారి అభిష్ట మేరకు శాసనసభాపతి చేతుల మీదుగా నీటిని విడుదల చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నందుపల్లి వెంకటరమణ, నాతవరం పిఎసిఎస్ అధ్యక్షులు అప్పిరెడ్డి మాణిక్యం, శృంగవరం పిఎసిఎస్ అధ్యక్షులు సింగంపల్లి సన్యాసిదేవుడు, పీకేగూడెం పిఎసిఎస్ అధ్యక్షులు నానిబాబు, మాజీ తాండవ చైర్మన్ పారుపల్లి కొండబాబు, మాజీ ఎంపీపీ నేతల విజయ్ కుమార్, నీటి సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు, రైతులు పాల్గొన్నారు.
కానీ ఎవరు
ఆకుపోతల పరిస్థితులు ఎప్పుడో చెప్తే బాగుంటుంది.
ఎవరైనా మాట్లాడొచ్చు వాళ్ళ పరిస్థితులు బట్టి.
ఇప్పుడు నీటిని ఎప్పుడు విడుదల చేయాలన్నది కూడా ఒకసారి ప్రెసిడెంట్లు, పెద్దలు, మరి ఆయకట్టుదారులు అందరూ ఉన్నారు కాబట్టి ఎవరైనా మాట్లాడాల్సి ఉంటే మాట్లాడండి.
నీటి సంఘం ప్రెసిడెంట్లు, రైతులు, అలాగే మన డీసీ మెంబర్లు వీళ్ళందరూ రావడం జరిగింది. సమావేశం పూర్తయింది. ఎక్కువ మంది అభిప్రాయ ప్రకారంగా మామూలుగా ప్రతి సంవత్సరం వదులుకున్నట్టే ఆగస్టు 10, 15 మధ్య మంచి ముహూర్తం, అలాగే మన గౌరవ స్పీకర్ గారి సమయం ఇవన్నీ చూసుకొని భారీ ఎత్తున చేయాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ రోజు మన తాండవ ప్రాజెక్టుకి జలహారతి కార్యక్రమం కూడా చేయాలని నిర్ణయించడం జరిగింది. ఒక మంచి స్పాన్సర్ దొరికాడు. కార్యక్రమం కూడా బాగా చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ రోజు కూడా రైతులందరూ వచ్చి మన స్పీకర్ గారి ద్వారా తాండవ ప్రాజెక్టు నీటి విడుదల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకున్నాం.
అయితే మేడం గారు మంచి సూచనలు చేశారు. మరి రైతులు అభిప్రాయాలు చెప్పండి, నీరు ఎప్పుడు విడుదల చేయాలి ఏంటి అనే దాని మీద. ఇంకా ఆకులు ఇంకా ప్రస్తుతం ఇంకా వేయవలసి ఉందండి. కాబట్టి నీరు మరి ఆగస్టు 10 దాటకున్నా వదిలితే బాగుంటుంది అనేది నా అభిప్రాయం అండి.
కూడా తీసుకెళ్దాం, ఎందుకంటే గండి అంటే మరి నీరు కోసుకెళ్దాం కాబట్టి ఎస్టిమేషన్ వేసి మేడం గారు ఒకసారి మన వాళ్ళు
ఇవాళ డిస్కస్ చేసుకుంటే గత సంవత్సరాలకి మనం 5 సంవత్సరాలకి ఎంత డిఫరెన్స్ అనేది మనందరికీ తెలుసు. ఇవాళ డిఈ గారు వచ్చారని చెప్పేసి సర్వే చేయమని అడుగుతున్నాం. ముందు మనం సర్వే కాదు, ముందు రేపు వచ్చి 3 నెలల్లో మనం నీరు ఎలా తీసుకెళ్ళాలి ఎటు అనేది ఆలోచించవలసిన బాధ్యత ఉంది. ఏదైతే ఎమర్జెన్సీ వర్క్ ఉందో ఆ వర్క్ని ఇప్పుడు చెప్పారు పెద్దలు, పెద్ద డీసీ నెంబరు కాలువ గండి గడిపోయిందని, గండి పడిపోయి ఎంత అవుతుంది గండికి అయితే 4 గంటలు పడచ్చు, 5 గంటలు పడచ్చు. అదే అక్కడ డిఈ మేడం గారు మాట్లాడి చైర్మన్ ఆలోచించుకుని ఆ గండి కప్పినట్లయితే ఎమర్జెన్సీ ఆ డీసీ నెంబర్ చెప్పి ఆ గండి కప్పినట్లయితే ఎస్టిమేట్ వేసి తర్వాత ఆ డబ్బులు మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మంచి ముహూర్తం చూడండి, 3 ముహూర్తాలు పెట్టండి. స్పీకర్ గారు కూడా టైం ఉండాలి కాబట్టి, మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ రావాలంటే మరి స్పీకర్ గారు డేట్ ఇవ్వాలి. 3 డేట్ పెట్టుకుంటే ఆ డేట్ చైర్మన్ గారు మీరు వెళ్తే డేట్ ఓకే చేస్తారు కాబట్టి మనకి ఇబ్బంది లేదు. మరి ఇలాగే ప్రెసిడెంట్లు కూడా ఇది నాది కాలువ అని చెప్పే ఉద్దేశం మీద మనం సర్వీస్ చేయాలి తప్ప ప్రతిదీ గవర్నమెంట్ చేయాలంటే డిఈ మేడం గారు ఏం చేయలేరు. దానికి సర్వే చేయాలంటే రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి మనం తీసుకోవాలంటే ఇది మన కాలువ తాలూకా సర్వే తాలూకా రిపోర్ట్ ఎంఆర్ఓ దగ్గర ఏమీ లేదు. నేను ట్రై చేశాను, పూర్తి చేయాలి. కానీ పూర్తి చేసినట్లయితే ముందు ఫస్ట్ నుంచి ఇచ్చుకుంటూ వస్తే తాండవ వరకు ఒకళ్ళు ఉడుచుకోవడానికి అవకాశం ఉంటుంది, ఇబ్బంది లేదు. ఇక్కడ ఇస్తే ఎన్ని రోజులు పడుతుంది చూసి 15 తారీఖు కల్లా ఎంట్రన్స్కి వచ్చేలా చూసుకొని డేట్ పెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి ఈ అవకాశం మీ రైతులందరూ కూడా, మీ ప్రెసిడెంట్లందరూ కూడా ఏదో గవర్నమెంట్ చేస్తుంది.
ఇలా ఏటికెళ్ళి పొర్లిపోతుంది సార్. మేము అధికారుల వారిని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
సంఘం సిబ్బంది, chairmans, AA presidents, vice presidents, ఆయకట్టుదారులు మరియు చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డీసీ సభ్యులు, మన డిఈ గారు వీళ్ళందరూ హాజరయ్యి ఆ డేటు ఫిక్స్ చేయడానికి మనం సమావేశం అయ్యామండి. సో.
ఒక గేట్ ఉంటుందండి. అది వారానికి ఒక రోజు సెలవు మనకు. శుక్రవారం, ప్రతి శుక్రవారం ఆ గేటు ఓపెన్ చేస్తే వాటర్ కిందకి వెళ్ళిపోద్దండి. ఆ గేటు పూర్తిగా బెజ్జం పడిపోయి గేటు మూసినా సరే వాటర్ రావటం లేదు. మొన్న రీసెంట్గా మన కమిటీ వచ్చిన తర్వాత 12 లక్షలు, సుమారు 12 లక్షలతో వర్క్ అయ్యిందండి. అది 46 మీటర్ల గోడ ఒకటి, 20 మీటర్లు సీసీ ఒకటి కాంక్రీట్ వేస్తారండి. ఉన్న సిల్ట్ వర్క్ చేశారండి. 1 కిలోమీటర్ వర్క్ పూర్తి అయిపోయిందండి. ఆ సీసీ వేసిన దాని మీద గడ్డి జమ్ము నాటేసి వాటర్ ఏట్లోకి వెళ్ళిపోతుంది సార్.
నిర్వహించడం జరిగిందండి. రిజర్వాయర్ నుంచి ఎప్పుడు వాటరు రిలీజ్ చేద్దామని దాని మీద రైతుల యొక్క అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ఏంటంటే 8వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు వాటరు రిలీజ్ చేయమని వాళ్ళు అడగటం జరిగింది. ఈ మధ్యలో ఒక మంచిగా ఒక రోజు చూసి విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే 269, 200, 369.2 అడుగులు నీరుందండి. అంటే ఆల్మోస్ట్ 2.6 TMC water ఉంది. ఇది కంటిన్యూగా మనం రిలీజ్ చేస్తే 60 రోజులు వస్తుందండి.
కాబట్టి అంటే ఇంతకు ముందు వాటరు ఫ్రీగా మనం ఫ్లో చేయలేకపోయామండి, ఎందుకంటే సిల్ట్ బాగా ఎక్కువ ఉండటం వల్ల. ఈ సంవత్సరము మన కెనాల్లో కూడా ఎంజీఎన్ఆర్జీఎస్లో, తర్వాత గవర్నమెంట్ O&M కింద ఇచ్చిన వర్క్స్ విధంగా మనం సిల్ట్ కూడా కొంతవరకు తీయడం జరిగింది. కాబట్టి చివరి ఆయకట్టు వరకు కూడా వాటరు అందిస్తామని మీకు తెలియజేస్తున్నానండి. అయినా అయిందండి. దానివల్ల కొన్ని స్ట్రక్చర్స్ కూడా ఆర్ఆర్ మెషినరీతో కట్టడం వల్ల, తర్వాత మనకి రెగ్యులర్గా లస్కర్ లేకపోవడం వల్ల కూడా కెనాల్ మెయింటెనెన్స్ లేక కొన్ని స్ట్రక్చర్స్ డ్యామేజ్ చేయడం జరిగింది. దానికి కూడా కొన్ని స్ట్రక్చర్స్ రిపేర్ కూడా చేసాము. ఇంకేమైనా ఫర్దర్గా ఉంటే దాన్ని ఐడెంటిఫై చేసి ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం.